Hi friends, welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ టైటిల్ చూశారు కదండి. మా ఇంటి నెల ఖర్చులు ఎంత అవుతాయి ఏంటి అనేది డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దేనికి దేనికి ఎంత అవుతుందని చెప్పేసి మొత్తం ఉంటుందన్నమాట ఇవాళ వీడియోలో. అంతేకాకుండా breakfast కోసం అని చెప్పేసి మా kadapa karam dosa అయితే ప్రిపేర్ చేశానండి. మొత్తం కాంబినేషన్ మొత్తం చేశానన్నమాట. కారం దోశకి ఏమేమి కాంబినేషన్తో తింటారు అని చెప్పేసి ఆ రెసిపీ కూడా ఫుల్ డీటెయిల్డ్గా మీతో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. సాటర్డే వ్లాగ్ ఈరోజు మీతో షేర్ చేస్తున్నానండి. సాటర్డే మార్నింగ్ breakfast కోసం అని చెప్పేసి నేను ఫ్రైడే ఈవినింగ్కే నేను దోశ పిండి అయితే రుబ్బి పెట్టానండి. ఆ dosa batter ఏ విధంగా చేసుకోవాలనేది ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఉంది. ఆ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. మార్నింగ్ breakfast కి dosa చేశానండి. breakfast చేసిన తర్వాత స్టవ్ అంతా చాలా అంటే డర్టీగా అయిపోయిందండి. దాన్ని క్లీన్ చేయకుండా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా ప్రిపేర్ చేసేసి ఒకసారి క్లీన్ చేసుకున్నాను అనమాట కిచెన్ అంతా కూడా. అలా చేసుకుంటే మనసు ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఈవినింగ్ వరకు ఎటువంటి పని ఉండదన్నమాట. ఫ్రైడే ఈవినింగే నేను దోశకని చెప్పేసి గ్రైండర్ చేసి పెట్టానండి. పిండి అనేది బాగా ఫర్మెంట్ అయింది సాటర్డే మార్నింగ్కి. కొంచెం గ్రైండర్లో అయితే కొంచెం గట్టిగానే రుబ్బుకుంటాను కాబట్టి ఎక్కువ పులవదండి. కానీ రుబ్బిన వెంటనే నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టను, ఫర్మెంట్ అయిన తర్వాత మాత్రం పెడతాను. రెండు గిన్నెల్లో అయితే మాత్రం డివైడ్ చేసి పెట్టుకుంటా, ఎందుకంటే ఒక దాంట్లో పెద్ద ఎక్కువైపోయి కింద పొర్లిపోతుందని. ఈరోజు అయితే కింద ప్లేట్లు పెట్టలేదండి, లక్కీగా కింద పడలేదు, పొంగి అలాగే ఉందన్నమాట. ప్లేట్కి అయితే మొత్తం అంటుకుపోయింది. నేనైతే ఫోర్ గ్లాసెస్ రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ మినపప్పు తీసుకుంటానండి. ఎప్పుడైనా కూడా నేను ఇదే రేషియోలో తీసుకుంటూ ఉంటాను. దోశలు అయితే చాలా బాగా వస్తాయండి. ఈరోజు kadapa karam dosa బొంబాయి చట్నీతో పాటు చాలా మంచి కమ్మగా ఉంటుందండి. రెండు తినే ప్లేస్లో నాలుగైతే కన్నా ఖచ్చితంగా తింటారనమాట, అంత బాగుంటాయి. కాకపోతే సమ్మర్ కదండి, కొంచెం ఆయిల్ ఐటమ్స్ తింటే కన్నా ఎక్కువగా దాహం వేస్తూ ఉంటుంది. అప్పుడైతే చూసుకునేది మాత్రం తినండి. ఇక్కడైతే పల్లి చట్నీ చేసుకున్నాను నేను. అలాగే కారం అనమాట, దోశకు స్ప్రెడ్ చేసే కారము. ఈ కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ తెలుసు, ఈ కాంబినేషన్ ఎంతమంది ఇష్టపడతారో కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. ఈరోజు అయితే మేము అది కాక సాటర్డే హాలిడే ఉందన్నమాట పిల్లలకు, మా వారికి అందరికీ యమ్మీగా లాగిచ్చేసాము. ఇంకా రెసిపీలకైతే వెళ్ళిపోదామండి. dosa batter ఆల్రెడీ ఉంది కదా.
ఇంకా dosa పైన స్ప్రెడ్ చేసి ఎర్ర కారం అయితే ప్రిపేర్ చేసుకుందామండి. అందుకోసం కొన్ని వాటర్ అయితే వేడి చేసుకున్నాను. తర్వాత ఇందులో కొన్ని ఎండుమిరపకాయలు అయితే యాడ్ చేస్తున్నానండి. ఎండుమిరపకాయల పొడి అవసరం లేదు దీనికి, కానీ ఎండుమిరపకాయలతో చేస్తేనే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అది నానేలోపు మనము బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక బౌల్ తీసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు నేను శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇందులో వాటర్ వేసేసి మనం డైల్యూట్ చేసుకోవాలండి, ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలన్నమాట. బొంబాయి చట్నీ ఓన్లీ చపాతీ పూరీలతో పాటే కాంబినేషన్ బాగుంటుంది అని అనుకుంటూ ఉంటారండి, కానీ ఇడ్లీ అలాగే dosa కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. ఇలా బొంబాయి చట్నీ మా కడపలో అయితే చాలా ఫేమస్ అండి. స్ట్రీట్ ఫుడ్లో మనకు ఖచ్చితంగా అమ్ముతారనమాట. మనకు బజార్లో దొరికే షాప్లో దొరుకుతుంది కదా మనకు dosa, అక్కడైతే చాలా బాగుంటుంది అనమాట, ఖచ్చితంగా ఇస్తారు కూడా. ఇంకా కర్రీ ప్రిపరేషన్ కోసం అని చెప్పేసి ఒక బుజ్జి బౌల్ అయితే నేను స్టవ్ పైన పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు అయితే యాడ్ చేస్తున్నాను. అంటే ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అయితే యాడ్ చేశానండి. తర్వాత కొన్ని ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసేసి కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు అయితే బాగుంటుందండి. ఒక రెండు రెబ్బలు అయితే వేసేసాను. తర్వాత ఇది చిటపట్లాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే యాడ్ చేశానండి. ఇందులో నేను ఎండు కారం అయితే యాడ్ చేయనండి, ఓన్లీ పచ్చిమిర్చి మాత్రమే యాడ్ చేస్తాను స్పైసీ కోసం అని చెప్పేసి. ఆనియన్స్ అనేది ఒక పెద్ద ఆనియన్ తీసుకుంటే సరిపోతుందండి. ఫోర్ మెంబర్స్ ఉన్న ఇంట్లోకి అయితే మీరు ఈ బొంబాయి చట్నీ కరెక్ట్గా ఒక ఆనియన్, పెద్ద ఆనియన్ యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. సాల్ట్ అనేది ఇప్పుడే మనము కర్రీకి సరిపడా వేసుకుంటే సరిపోతుంది, లేదు అంటే కానీ మనం తర్వాత చూసుకొని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, సాల్ట్ ఎలాగో వేసాం కాబట్టి ఆనియన్స్ కూడా త్వరగా మగ్గిపోతాయండి. దీన్ని బాగా మిక్స్ చేసుకున్న చూడండి, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నాం అనుకోండి త్వరగా మగ్గిపోతాయి. లేకపోతే మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకుని కూడా కొంతసేపు అలా ఉంచేసినా కూడా ఫ్రై అయిపోతాయి అనమాట. చూడండి ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి. ఆల్రెడీ మనం శనగపిండి కూడా కలిపి పెట్టాం కదా. ఇప్పుడు ఇందులో బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. మనం డైరెక్ట్గా శనగపిండి కలిపిన బ్యాటర్ అయితే యాడ్ చేయొద్దు, ఎందుకంటే ఆ వేడికి మొత్తం గడ్డలా కట్టేసి ఉండలు ఉండలు అయిపోతుందండి. అలా కాకుండా ఫస్ట్ వాటర్ యాడ్ చేసుకొని తర్వాత ఈ వాటర్లో మనం ముందు శనగపిండి కలిపి పెట్టిన వాటర్ కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది, ఉండలు అయితే కట్టదండి. ఈ విధంగా వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఇంకొన్ని వాటర్ యాడ్ చేసేసి బాగా మసలనివ్వాలండి. కలుపుకుంటూ మాత్రమే ఈ కర్రీ అనేది చేయాలండి, బొంబాయి చట్నీ అనేది చేయాలి. అలా వదిలేసి పక్కకి వెళ్ళిపోయామనుకోండి ఆ శనగపిండి అంతా కిందికి అట్టలా కట్టేసుకొని మాడిపోతుందండి. ఇంకా ఉండలు ఉండలు కట్టేసి మనమైతే చాలా ఇబ్బంది పడాల్సింది వస్తుంది అనమాట. చూడండి ఆల్రెడీ ఆల్మోస్ట్ చిక్కబడింది అనమాట. ఇలా కలుపుకుంటూనే చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. చూడండి చిక్కబడిపోయింది. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ చల్లబడే టయానికి ఇంకొంచెం టైట్ అవుతుందండి. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మాత్రం మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, ఆ చిక్కబడిన తర్వాత మనకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మనము dosa పైన స్ప్రెడ్ చేసే పౌడర్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. అందుకోసము ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో పుట్నాలు అయితే యాడ్ చేశానండి. ఇందులోనే కొన్ని వెల్లుల్లిపాయలు అయితే యాడ్ చేస్తున్నాను, తొక్క తీసి యాడ్ చేశానండి. తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేశాను.
తర్వాత దీన్ని పౌడర్ చేసేసుకోవడమే. ఇందులో ఎటువంటి స్పైసీ అనేది యాడ్ చేయకూడదండి, మెత్తగా పౌడర్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది dosa పైన కారం వేసిన తర్వాత పైన స్ప్రెడ్ చేసే పౌడర్ అనమాట. చాలా సింపుల్ అండి. ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనము ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. దీన్ని అయితే ఇంకో బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఈ పుట్నాలను మా సైడ్ అయితే పప్పులు అంటామండి, పప్పుల పొడి అని కూడా అనొచ్చు. ఇంకా తర్వాత కారం కోసం ఆల్రెడీ మనం హాట్ వాటర్లో వేసిన డ్రై చిల్లీస్ ఎండుమిరపకాయలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మెత్తగా నానిపోయాయండి. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకున్నాను, అలాగే సాల్ట్ ఇంకా ఆనియన్స్ అన్నీ రెడీగా ఉన్నాయన్నమాట. ఇందులో ఆయిల్ అనేది యాడ్ చేయనక్కర్లేదండి. ఇవన్నీ కూడా మనము వితౌట్ ఆయిల్ చేసుకునే చట్నీ అనమాట. ఒక మిక్సీ జార్ తీసుకుని నానిపోయిన ఎండుమిరపకాయలు మొత్తం ఇందులో యాడ్ చేశానండి. తర్వాత ఇందులోని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేశానండి. ఈ ఎర్రకారం అనేది ఇంతే మెజర్మెంట్స్తో చేయాలని ఏమీ లేదండి. మన ఇంట్లో ఉండే మెంబర్స్ని బట్టి, మనం యూజ్ చేసే క్వాంటిటీని బట్టి మనమైతే చట్నీ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను, కొన్ని వాటర్ కూడా యాడ్ చేసేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఏం లేదండి, సింపుల్ అనమాట. గ్రైండ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసేసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. దీన్ని వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుందాము. ఎర్రకారం కూడా రెడీ అయిపోయింది. ఇంకా dosa ఎలాగూ ఉంది, ఆల్రెడీ మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ప్రిపేర్ కూడా చేసి పెట్టుకున్నాము. ఇంకా దోశలు వేసేసుకొని వేడివేడిగా లాగిచ్చేయడమే. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. కడప సైడ్ వాళ్ళకైతే బాగా తెలుస్తుంది అనమాట ఈ కాంబినేషను, చాలా ఇష్టపడతారు. మనకు హోటల్స్ ఉన్న గల్లీలోంచి మనం వెళ్తూ ఉన్నాం అనుకోండి, ఆ స్మెల్కి మనకు తినాలనిపిస్తుంది అనమాట, అంత కమ్మగా వాసన వచ్చేస్తుంది. ఇంకా dosa batter ఆల్రెడీ ఫర్మెంట్ అయింది కదండి, మనకు కావాల్సినంత వరకు ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో తగినన్ని వాటర్ అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని దోశలు వేసేసుకోవడమే. dosa batter recipe అనేది మన ఛానల్లో ఆల్రెడీ ఉందండి. నేను ఏ క్వాంటిటీలో తీసుకుంటాననేది డీటెయిల్డ్గా ఉందన్నమాట. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా చెక్ చేయండి. చూడండి, బ్యాటర్ అయితే ఈ విధంగా ఉండాలండి, చాలా లిక్విడ్గా ఉండకూడదు. ఇంత ఈ మాత్రం ఉండిందంటే కనుక మనకు దోశలు బాగా క్రిస్పీగా వస్తాయండి. చూడండి, ఇంతైతే సరిపోతుంది. ఇప్పుడు మనం dosa పెనం పెట్టేసుకొని dosa వేసేసుకోవడమే. ఇక్కడైతే నేను నాన్ స్టిక్ వాడుతున్నానండి. ఈరోజు ఐరన్ పెనం అయితే పెట్టలేదు, నాన్ స్టిక్ పైన వేస్తున్నాను అనమాట. అప్పుడప్పుడు నాన్ స్టిక్ వాడతానండి, రెగ్యులర్గా అయితే వాడను. నా దగ్గర ఐరన్ dosa పెనం కూడా ఉంది కాబట్టి ఎక్కువగా దాంట్లోనే చేస్తూ ఉంటాను దోశలు. ఇంకా దోశకు మనము ఒక గరిటెంత పిండి వేసేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకొని మనం రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. ఆయిల్ అయితే ఆయిల్ వాడవచ్చు, లేకపోతే నెయ్యితో కూడా వేసేసుకోవచ్చు అనమాట దోశలు. నెయ్యితో వేసుకుంటే కమ్మగా ఉంటుందండి, కానీ ఎక్కువగా ఆయిల్ వాడామనుకోండి సమ్మర్ కదా, అసలు చాలా దాహం వేస్తుంది. ఈ dosa అనేది ఒకవైపు బాగా కాలిన తర్వాత టర్న్ చేసేసుకొని రెండో సైడ్ కూడా కాల్చుకోవాలండి. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఈ రెండో సైడ్ కూడా ఒక నిమిషం అట్ట కాలిన తర్వాత దాన్ని మళ్ళీ రివర్స్ చేసేసి ఈ విధంగా మనం కారం అనేది స్ప్రెడ్ చేసుకోవాలండి. కారం స్ప్రెడ్ చేసిన తర్వాత దీనిపైన మనం పప్పుల పొడి అనేది వేసుకోవాలి.
చూడండి, ఈ విధంగా పప్పుల పొడి కూడా స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. దీనిపైన కొంచెం నెయ్యి వేసేసుకొని దాన్ని ఫోల్డ్ చేసేసుకొని మంచిగా కాల్చుకొని తిన్నామంటే అబ్బా ఎంత బాగుంటుందోనండి. ఒక రెండు తినే ప్లేస్లో నాలుగైతే తినాలనిపిస్తుంది. ఎండాకాలం కాబట్టి కొంచెం భయపడతామన్నమాట. మంచి కలర్ వచ్చింది చూడండి. ఇంకా వేడివేడిగా సర్వ్ చేసేసుకోవడమే అనమాట. అన్నట్టు మీలో ఎంతమందికి dosa అంటే ఇష్టం అండి? dosa అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరులేండి. ఈవెన్ నార్త్ ఇండియన్స్ కూడా దోశలు బాగా వేస్తున్నారండి, మనకన్నా బాగా వేస్తున్నారనమాట. కానీ ఎంత చేసినా కూడా మన సౌత్ సైడ్ వాళ్ళు చేసినంత టేస్ట్ అయితే రాదనుకోండి వాళ్ళు చేస్తే. కాకపోతే ఒక్కో ప్లేస్కి ఒక్కొక్క వెరైటీ అయితే ఉంటుంది కదండి. అన్నట్టుగానే మా కడపలో ఈ kadapa karam dosa ఫేమస్ అనమాట. ఇంకో dosa కూడా వేస్తున్నానండి. నేనైతే ఈ విధంగా వేడివేడిగా వేసేసి ఒక్కొక్కటి సర్వ్ చేస్తూ ఉంటానండి. అన్నీ చేసుకొని తిందాంలేనే ఏం లేదు, ఎవ్వరికి వేడివేడిగా తినండి అని చెప్పేసి హాలిడే ఉన్న రోజు అలా ఇస్తూ ఉంటానన్నమాట. karam dosa అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీతో పాటు సర్వ్ చేయాలి. ఫస్ట్ అయితే మా చిన్న పాపకి, మా ఇంట్లో ఏంటంటే ఒక రూలు, ఫుడ్ ఫుడ్ పెట్టేటప్పుడైనా ఏదైనా ఇవ్వాలనుకున్నా కూడా ఫస్ట్ చిన్నపిల్లలకి ఇచ్చేసి తర్వాత పెద్దవాళ్ళకి ఇస్తామన్నమాట. మా పిల్లలు అదే అంటుంటారు, అమ్మ ఏంటమ్మా ఇది అని చెప్పేసి కన్నమ్మ అంటూ ఉంటుంది. కానీ ఫస్ట్ చిన్నపిల్లలకి సర్వ్ చేస్తున్నా, ఫస్ట్ కన్నమ్మకి ఇచ్చేసి తర్వాత సిమ్మికి, తర్వాత మా వారికి, తర్వాత లాస్ట్ నాకు. భలే ఉంటుంది కదండి ఇట్లా one by one one by one. ఇదనమాట మా ఇంట్లో breakfast. kadapa karam dosa, బొంబాయి చట్నీ, అలాగే పల్లి చట్నీ అయితే ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. ఆ రెసిపీ షేర్ చేయలేదు. ఆ రెసిపీ కూడా లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి. ఇంకా ఎర్రకారం కాంబినేషన్ అయితే అద్దరిపోతుందండి, ఎంత బాగుంటుందో చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. దోసపిండి అయితే ఎలాగో ఉందిలేండి, కావాలంటే చేసుకోవచ్చు. ఇంకా బొంబాయి చట్నీ ఒకటే చేసుకోవాలన్నమాట. మళ్ళీ ఈ బొంబాయి చట్నీ చపాతీకి కానీ పూరికి కానీ సూపర్ కాంబినేషన్ అండి. అంతేకాకుండా దోశకు కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. ఒకవేళ మీకు ఇంతవరకు ఈ చట్నీ కాంబినేషన్తో dosa తినకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా పద్దస్తమానం చేసుకుంటూనే ఉంటారనమాట ఈ కాంబినేషన్లో. అన్నట్టు మీ ఇంట్లో breakfast ఏం ప్రిపేర్ చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేయండి. లోపలైతే చూడండి ఈ విధంగా ఉంటుంది. వేడి వేడిగా లాగిచ్చేసామనుకోండి చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది మా ఫిబ్రవరి నెలలో నెల ఖర్చు అనమాట. అసలు చూసి ఒకసారి నేను కూడా షాక్ అయ్యాను. ఇంతవరకు నేను ఇలా రాసి ఎప్పుడు ఉంచుకోలేదండి, ఫస్ట్ టైం చూద్దాము అన్నట్టు చూశానమాట. అసలు ఖర్చు పెడుతుంటే ఎంత తెలిసేది కాదు, ఒకసారి చూసేసి మనకు ఎంత నెల ఖర్చు వస్తుంది అని చెప్పేసి ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి చూశాను. కానీ ఇప్పటి నుంచి ప్రతిసారి రాయాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్క సింగిల్ పైసాతో సహా రాశానమాట. ఇంకా మన సేవింగ్స్ అవి కూడా రాశానమాట నేను. మనం దేని దేనికి ఏమేమి ఖర్చు పెడుతున్నాము, ఎంత పెడుతున్నాము అని చెప్పేసి రాశాను మొత్తం నేను. కానీ ఈ ఫిబ్రవరి నెలలో వచ్చిన ఖర్చు నెక్స్ట్ మంత్లో వస్తుందని ఏమి లేదులేండి. ఎందుకంటే నేను ఫిబ్రవరి నెలలో కొన్ని extra ఖర్చులు అనేది వచ్చాయన్నమాట. మాకు క్యాంటీన్కి వెళ్ళడం కానీ, లేకపోతే ఏదైనా పర్చేజ్ చేసుకోవడం కానీ ఇలాంటివన్నీ వచ్చాయన్నమాట. అందుకోసమే ఇంత అయింది. ఎవ్రీ మంత్ అయితే ఇంత కాదులేండి, ఎందుకంటే అంత శాలరీస్ మనకు రావాలి కదా మెయిన్, అదనమాట. ఖర్చు పెట్టుకోవడానికి ఏముంది, ఎంత లక్షల లక్షలు వచ్చినా కూడా ఖర్చు పెట్టుకుంటామండి. కానీ ఒక లెక్కంటూ ఉంటే మనకు జాగ్రత్త పడతామన్నమాట.
ఈ నెలలో అయితే ఎక్కువ క్యాంటీన్ వచ్చింది, క్యాంటీన్ ఖర్చు వచ్చింది. అంతేకాకుండా ఆరో కొన్నాము. అది కాక మాకు వెడ్డింగ్ వెడ్డింగ్ యానివర్సరీ వచ్చిందనమాట. వాటికి కొన్ని ఖర్చులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇంత అయితే రౌండ్ ఫిగర్ అయిందండి ఇదనమాట. ఇంకా ఈవినింగ్ టైంకి వచ్చేసరికల్లా కిందికి వెళ్ళేసి కింద ఒకటి సన్నజాజి చెట్టు ఉందండి. అది పెద్దగా పెరుగుతుంది కానీ దానికి ఫ్లవర్స్ అయితే రావట్లేదనమాట. కిందికి వెళ్ళేసి దాన్ని కొంచెం షార్ట్ చేసేసి ఆకంతా దుర్చేస్తున్నాను. సమ్మర్ కదండి, పూలు బాగా వస్తాయి అని చెప్పేసి ఆకు దుర్చేసి పైన నీళ్ళు చల్లేసాను అనమాట. టీ పెట్టేసి వెళ్ళారండి ఇంట్లో. ఇంకా ఈవినింగ్ అయితే కొంచెం చల్లగా ఉందన్నమాట. ఇంకా టెర్రస్ పైకి కూడా వెళ్దామని చెప్పేసి టీ కూడా తాగేసి వెళ్దామని టీ పెట్టేసుకున్నాము. టీతో పాటు రస్క్ తింటున్నామండి ఈరోజు. నాకైతే భలే ఇష్టం అన్నమాట టీతో పాటు రస్క్. మా వాళ్ళు మా పిల్లలు అయితే తినర్లేండి, ఇంకా నేనే రస్క్తో పాటు ఇష్టపడుతూ ఉంటా టీ. టీ తాగేసిన తర్వాత టెర్రస్ పైకి అయితే వెళ్తున్నానండి. మొక్కలు అయితే భలే ఉన్నాయి, వాటిని చూస్తుంటే అలాగే ఉండిపోవాలనిపిస్తుంది. అది కాక వెదర్ కూడా కూల్గా ఉందండి. వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ వర్షం అయితే ఒక్క చినుకు రాలేదండి. ఇది పెంట్ హౌస్ పైకి అనమాట. పెంట్ హౌస్ పైకి వెళ్ళేసరికల్లా కొంచెం ఆయాసం వచ్చేస్తుంది అనమాట. ఇంకా మొక్కలన్నిటికీ హాయ్ చెప్పేసి వాటితో మాట్లాడి పలకరించేసి ఇంకా అలా కొంచెంసేపు కూర్చునేసి వస్తాము. పెంట్ హౌస్ పైన కూడా ఒకటి బెంచ్ లాగా కట్టించుకున్నామండి. ఇంటిని కన్స్ట్రక్షన్ అప్పుడే ఇవన్నీ ప్లాన్ చేసుకొని కట్టించుకున్నాం అనమాట. రెండు ట్యాంకులు పెట్టాము, రెండు ట్యాంకుల మధ్యలో కూడా స్టెప్స్ పెట్టామన్నమాట. ఇంకా చుట్టుపక్కల వాళ్ళకైతే టెరాకోట్ పెయింట్ అయితే వేయించాము. దానికి ముగ్గులు ఎప్పుడు మోక్షం వస్తుందో అస్సలు అర్థం కావట్లేదు. చూడండి మన చెట్టుకు మామిడికాయలు చూడండి ఎట్లున్నాయి. ఇక్కడ పైనాపిల్ అయితే రోజు రోజుకు పెరుగుతుందండి. కింద అయితే పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయండి. ఇవేంటి నాకైతే తెలియదు, ఈ ఫస్ట్ టైం చూస్తున్నా ఇలాగ నేను పైనాపిల్, అందుకోసం నాకైతే ఐడియా లేదనమాట. మేము అక్కడ కూర్చునేసి మాట్లాడుతూ ఉంటే నేను మా వారు ఇక్కడైతే ఒక బర్డ్ వచ్చేసి పైన ఎయిర్లో ఉన్న పురుగులు ఏవైతే ఉంటే దాన్ని స్కాన్ చేసి మరి ఎగిరి మరీ తింటుందనమాట. అంతేకాకుండా అది అరుస్తూ ఉందన్నమాట. భలే ఉంటుంది అనమాట అట్లా బర్డ్ సౌండ్స్. అది కాక వెదర్ కూల్గా ఉంది కాబట్టి ఇంకా బర్డ్స్ అన్నీ బాగా వస్తున్నాయండి. పీజియన్స్ కూడా ఎక్కువ వస్తుంటాయండి. అంతేకాకుండా ఈవినింగ్ టైం పైకి వెళ్ళామనుకోండి, బర్డ్స్ అన్నీ కూడా ఇంటికి వెళ్ళే టైం అయితే కాబట్టి గుంపులు గుంపులుగా వెళ్తూ ఉంటాయన్నమాట. భలే అందంగా ఉంటుంది ఆ టైంలో. ఇంకా సన్ సెట్టింగ్ షూట్ చేద్దామంటే సన్నే కనపడట్లేదు అనమాట. ఇంకెందుకులే అని చెప్పేసి నేను ఉసురుమంటూ కూర్చుని పోయాను. వెదర్ అయితే భలే కూల్గా ఉంది. ఈ బర్డ్ అయితే అక్కడి నుంచి ఎగురుకుంటూ వచ్చేసి ఇక్కడ కూర్చుంది. అటు ఇటు జంప్ చేస్తూనే ఉందన్నమాట ఆ బర్డ్. మా వారు విజిల్ వేస్తుంటే మా వారి విజిల్కి కోరస్గా అది కూడా నువ్వా నేనా అని పోటీ పడేలాగా చేస్తూ ఉందన్నమాట. అది బుజ్జి బర్డ్, హమ్మింగ్ బర్డ్ అయితే కాదండి. ఒక హమ్మింగ్ బర్డ్ అయితే రోజు మార్నింగ్ వచ్చి కూర్చుంటుంది. ఇదైతే కొంచెం పెద్ద సైజుది అనమాట. గాలిలో ఉన్న ఒక పురుగులు ఏవైతే ఉంటే వాటిని క్యాచ్ చేసుకొని వచ్చి మళ్ళీ సేమ్ ప్లేస్లో కూర్చుంటూ ఉంది. అటు ఇటు కూర్చుంటే ఎక్కడైనా కూర్చుంటుంది, లేకపోతే ఆ పై పైన కూర్చుంటుంది. ఇది ఇంతే. ఇప్పుడైతే గాలి వస్తుందండి. మేము వెళ్ళిన టైంకి గాలి అయితే లేదు, ఇప్పుడైతే బాగా వస్తుంది. ఇంకా వెదర్ చూడండి ఎంత కూల్గా ఉందో. ఇలా సిటీని చూసి చాలా రోజులు అయినట్టు అనిపించింది అనమాట. ప్రతిరోజు వెళ్తూ ఉంటాను కానీ ఓన్లీ చెట్లను చూసేసుకొని వస్తూ ఉంటాను. ఈరోజు కొంచెం టైం దొరికింది కాబట్టి అలా కూర్చునేసి మాటలు పెట్టేసుకొని ముచ్చట్లు పెట్టేసుకొని కూర్చున్నాను నేనైతే.
చాలా రోజుల తర్వాత కొంచెం ఎక్కువ టైం దొరికింది అనిపించిందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.